Raghuramakrishnamraju custodial torture కేసుపై కామేపల్లి తులసిపైన gudivada TDP మహిళా నాయకురాలు nirmala కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు చరిష్మా కార్యకర్తల బలంతో gudivada లో TDP గెలిచిందన్నారు. gudivada TDP నాయకులు కష్టపడ్డ కార్యకర్తలను వదిలేసి YCP నుంచి వచ్చిన వాళ్ళని పక్కన పెట్టుకున్నారని TDP మహిళా నాయకురాలు nirmala విమర్శించారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కష్టపడ్డ కార్యకర్తలందరినీ పక్కన పెట్టేసి ఏదో మొన్న వచ్చి ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు నెల ముందు వచ్చి పని చేసిన వాళ్ళందరినీ వీళ్ళ వల్ల గెలిచారు, వాళ్ళ వల్ల గెలిచారు, లేదంటే తులసిబాబు వల్లే గెలిచారు, కార్యకర్తలు ఏమి చేయలేదు, gudivada అసలు TDP కార్యకర్త అనేవాడే పని చేయలేదు అన్నట్టు మీడియాలో మాట్లాడుతున్నారు కొందరు. నేను ఒక్కటే చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు గతంలో రాజకీయాలన్నీ చూసుంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన రాజకీయం వేరు. gudivada నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కష్టపడ్డారు, ప్రతి కార్యకర్త ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అయినా సరే పార్టీ జెండా పట్టుకుని తిరిగారు. ఈ రెండు వేల పంతొమ్మిది గెలుపు కార్యకర్తల గెలుపు, నాయకులు గెలుపు కాదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి చరిస్మాతో మాత్రమే gudivada లో గెలిచాం తప్ప తులసిబాబు వల్ల ఇంకొకరి వల్ల కాదు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ క్రెడిట్ అంతా కష్టపడ్డ కార్యకర్తలందరినీ పక్కన పెట్టేసి ఆయన వల్ల మాత్రమే యాభై మూడు వేల మెజార్టీ వచ్చింది అని మాట్లాడుతుంటే నాకు కోపం వస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా.